హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో కట్టెల పొయ్యి మీద పప్పు ఎలా చేయాలో ఒక్కసారి చూసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే పప్పు చేసి మా నాన్నకి చాలా ఇష్టం అండి. సో నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా నాన్న పప్పు చేయబెట్టా నీ చేతితోనని చెప్పేసి అంటూ ఉంటాడు. సో నేనైతే పప్పు చేస్తున్నాను. ఒక్కసారి ఎలా ఉందో మా నాన్న అయితే సూపర్ ఉంది బెట్టా అని చెప్పేసి అన్నాడు. అది ఎలా చేద్దామో ఒక్కసారి మీ అందరికీ తెలుసు, బట్ ఒకసారి ఎలా చేయాలో చూపించేసాను, వచ్చేసేయండి. ఏం లేదండి, నార్మల్ అయితే పప్పు కడిగేసుకొని పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేస్తున్నాను కట్టెల పొయ్యి మీద. ఎప్పుడు గ్యాస్ పైన వండుకుంటే చిరాకు వస్తుంటుంది కదా, సో ఇంటికి వచ్చినప్పుడు అయితే కట్టెల పొయ్యి మీద వండేస్తాను. సో అందులో అయితే టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి పెట్టేశాను. అదైతే మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ దీంట్లోకి అయితే కొంచెం కారం పొడి కూడా వేసాను లైట్గా. అంతలోపు మనమైతే కొంచెం మెంతికూర ఉందండి, మెంతికూర కొత్తిమీర అయితే కట్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉడకబెట్టిన పప్పుని కూడా రుద్దేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక్కసారి చూడండి, నేనైతే పోపు వేసేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు వేసేసాను. దీంట్లోకి ఇంకొంచెం ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందాక నేనైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మెంతెం కూర కూడా వేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసేసాను. దాంట్లోకి మళ్ళీ కొంచెం మెంతి కూర, కొత్తిమీర మంచిగా కడిగేసి పెట్టేసి వేసుకున్నాను. ఉత్తపప్పు అయితే బాగుండదు కదండి, సో మెంతెం కూర అయితే ఉంది. సో మెంతెం కూర పప్పు చేద్దామని చెప్పేసి మంచిగా ఉడకబెట్టేస్తున్నాను. మెంతెం కూరని అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోతుంది. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఉడకబెట్టాల్సిన పని ఉండదు. సో నేనైతే రుద్దేసుకున్న పప్పుని వేసేసేసాను. దాంట్లో మంచిగా మసిలిపోతుంది చూడండి, మంట కూడా ఎంత బాగా మండుతుందో. పప్పు కూడా మంచిగా పలచగా కాలేదు, గట్టిగా కాలేదు, నార్మల్గా ఉంది. మా నాన్నకి ఇలా అంటే చాలా ఇష్టం. సో నేనైతే పప్పు ఇలా చేసేసాను. ఎలా ఉందండి? కట్టెల పొయ్యి మీద భలే పొంగుతుంది కదండి పప్పు అయితే. ప్లీజ్ అండి, మా కోసం ఒక లైక్ ఇచ్చేసేసేయండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా కట్టెల పొయ్యి మీద అయితే పప్పు చేసేసాను. ఓకే అండి, పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా నాన్నకి వడ్డిచ్చేస్తాను. మా నాన్నకి కూడా వేస్తున్నాను. మా నాన్న చాలా ఇష్టంగా తిన్నాడు. పప్పు వేడివేడిగా, రైస్ వేడివేడిగా ఉంది. మా నాన్న కూడా బాగుంది బెట్టా అని అన్నాడు. నాకైతే అదే హ్యాపీ. ఓకే అండి, బాయ్.